ఇందాక మీరు మాటల్లో చెప్తూ సానే కుటుంబం కానీ గంగుల కుటుంబం కానీ సహకరించారు, వాళ్ళు కూడా ఫ్యాక్షన్ వచ్చారు. ఇటీవల కాలంలో రెండు రోజులు మూడు రోజుల క్రితం అనుకుంటా paritala sunitha గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఫ్యాక్షన్లో బాగా నష్టపోయింది కావచ్చు, ఫ్యాక్షన్లో బాధితులు వాళ్ళు సానే కుటుంబం కావచ్చు లేకపోతే భానుమతి కుటుంబం కావచ్చు, వీళ్ళని ఎదగనీయకోకుండా ప్రకాష్ రెడ్డి గారు చేస్తున్నారు. రాజకీయంగా కావచ్చు, మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి పదవులు ఇచ్చారు, లేకపోతే రాజకీయంగా ఎదగడానికి వాళ్ళకి ఎట్లాంటి ప్రోత్సాహం ఇచ్చారు? నిజమేనా మీరు వాళ్ళని తొక్కేస్తున్నారా ఏమన్నా?
ఇప్పుడు ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్తాను మీకు. ఆమె మాట్లాడింది, ఆమె paritala sunitha కానీ ఆమె వాళ్ళు ఏంటంటే గొంతు కోస్తుంది, కుట్లేస్తుంది, మళ్ళీ గొంతు కోసి కుట్లేసి ఏమా నొప్పిస్తుంది అని అడిగే రకం. అంటే గొంతు కోయించుకున్న వాళ్ళకి ఆ బాధ ఉంటుంది, నేను కుట్లు వేసినాను కదా అని మాట్లాడతాను. అంటే సానే కుటుంబాన్ని వంశం లేకుండా చేసింది పరిటాల రవి. గంగుల సూర్యనారాయణ రెడ్డి వాళ్ళ అమ్మను, వాళ్ళ అక్కను, వాళ్ళ తమ్ముణ్ణి, వాళ్ళ నాయన్ని అందరినీ చంపిండేది పరిటాల రవి.